హాయ్ అందరికీ నమస్కారం. ఇక్కడైతే మనము వరి పంటల్లో ఎలకల నియంత్రణ ఎలా చేయాలనేది, ఫస్ట్ ఎలకలు ఎలా పంటను నాశనం చేసే దాని గురించి కొంచెం తెలుసుకొని, తర్వాత మేమైతే ఇక్కడ ఏ పాయిజన్ అయితే వాడి ఆ ఎలకల నియంత్రణకైతే ఏ కెమికల్స్ వాడారనేది అయితే వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ వరి నాట్లు నాటేటప్పుడు అయితే పంట చేతికి వచ్చేంత వరకు రైతుకైతే చాలా ఆందోళన అనేది చెందుతూనే ఉంటాడు. అధిక శాతం ఎలుకల వల్లే రైతన్న అనేది నష్టపోతూ ఉంటాడు. ఇందుకు పరిష్కారం అయితే ఎలకల బెడద నివారించేందుకైతే ప్రభుత్వం అయితే కొన్ని చోట్ల ఉచితంగా పంపిణీ అయితే చేస్తుంది, మందునైతే సరఫరా చేస్తూ ఉంటుంది. ఒక ఎకరంలో మూడు నుంచి ఐదు బస్తాల వరకు నష్టం అనేది కలుగుతూ ఉంటుంది అని చెప్పేసి కొందరు రైతులు అయితే చెప్తూ ఉంటారు. ఈ వానాకాలంలో వరి పంటల ఎలకల నివారణ కోసం అయితే ముఖ్యంగా వరి పొలాన్ని నష్టం చేసే రెండు రకాల ఎలకలు ఉంటాయి. పొలం ఎలుక చాలా ఎక్కువ పంటనైతే నష్టపరుస్తూ ఉంటుంది. దాన్ని సైంటిఫిక్ నేమ్గా బాండికుడ్ బెంగాలెన్సిస్ అనే ఎలక అయితే ఇలా చాలా అయితే పంటనైతే నష్టం చేస్తూ ఉంటుంది. ఈ పొలం ఎలుక అనేది చాలా బలమైనది. వరి సాగులో ఎలుకలు నారుమడి పోసిన నాటి నుండి పంట కోసే వరకు అనేక విధాల నష్టం అనేది కలుగజేస్తూ ఉంటాయి. కోతకు వచ్చినప్పుడు కంకులు కత్తిరించి కన్నాల్లో దాచుకోవడం, నారుమడిలో విత్తనాలు తినడం, వేసిన నాట్లను కొరికి వేయడం, ఎలుకలు పొలం గట్ల మీద, కాలువ గట్ల మీద, పొరంబోకు స్థలాల్లో బొరియలు తవ్వి వాటిలో అనేది నివసిస్తూ ఉంటాయి. ఒక బొరియకు వచ్చేసి రెండు నుంచి మూడు దారులు ఏర్పరచుకుంటాయి. పొలంలో ఎలుకల సంఖ్య అనేది వేగంగా పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఒక ఎలక ఒక సంవత్సరంలో నాలుగు సార్లు పిల్లలు పెట్టి ఒక్కొక్కసారి ఆరు పిల్లలను పెడుతూ ఉంటుంది. అది ఒక సంవత్సరం కన్నా ఎక్కువ కాలం అనేది జీవిస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఈ పంట వరి పంట కోసం అయితే మేమైతే ఈడ లెథల్ టెన్ గ్రామ్ అని చెప్పేసి పాయిజన్ అయితే వాడారు, టాక్సిక్ కెమికల్స్ అనేది వాడారు. ఇక్కడైతే పచ్చి శనగ గింజల్లో అయితే మేము ఏం చేస్తామంటే మిక్సీ పట్టేసి దాని పుల్లకైతే ఈ chemicals lethal ten grams engine అయితే కొంచెం వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ ఎలకలు ఎక్కడెక్కడ బొక్కలు పెట్టాయో అక్కడ ఆ ప్లేస్లో అయితే ఎలకల బారిని తప్పించుకోవడానికైతే ఇలా అయితే చేస్తూ ఉన్నారు. ఒక పొడి రూపంలో ఉండే పురుగుల మందు బ్లాక్ కలర్లో ఉంటుంది. దీనిలో
క్లోర్పైరిఫాస్ టెన్ పర్సెంట్ జి అనే కెమికల్ అయితే ఉంటుంది.
అని
దీనైతే అగ్రికల్చర్ పర్పస్ అయితే యూస్ చేస్తారు.
మొక్కల వేర్లను తినే పురుగులు, చేదు పురుగులు నియంత్రించడానికైతే ఇలాంటివి ఉపయోగిస్తూ ఉంటారు.
లిథల్ టెన్ జీ ఈ కెమికల్ వల్ల కొన్ని పంటలను అయితే మనం రక్షించుకోవచ్చు.
ఇందువల్ల అయితే వరి, ప్యాడీ అంటారు, కూరగాయలు వెజిటేబుల్స్, పత్తి, కాటన్, చెరకు షుగర్ కేన్, జొన్నలు సర్గం వంటి వివిధ వివిధ పంటల్లో దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు.
ఆ పంటలు ఏవి అంటే
ఇప్పుడు కట్లను చెక్కి శుభ్రం చేసి వాటి పరిమాణాన్ని మనము వీలైనంత వరకు తగ్గించుకోవాలి. నారుమడి తమారు నుండి ఎలుక కన్నాలను గుర్తించి పొగ బారి నుంచి ఎలుకలు నిర్మూలించాలి. ఎలుకల నివారణకు చాలా రకాల అయితే కెమికల్స్ అనేది రసాయనిక విష పదార్థాలు అయితే ఉన్నాయి. అందులో కొన్ని అయితే అల్యూమినియం ఫాస్ఫైడ్, జింక్ ఫాస్ఫైడ్, బ్రొమడియోలిన్ అని చెప్పేసి కొన్ని కెమికల్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా అంతే, కొన్ని రొడెంట్స్ని మనం కంట్రోల్ చేయడానికైతే మనం ఏ ఏ పంటలు పెడతామో అందులో కంట్రోల్ చేయడానికైతే ఇవన్నీ హెల్ప్ అవుతాయి ఈ కెమికల్స్. మనం ఈ కెమికల్స్ యూజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు అనేది పాటించాలి. చేతులకైతే గ్లౌస్లు వేసుకోవాలి, లేదంటే కవర్లు అంటే కవర్లు కట్టుకోవచ్చు. ఈ కెమికల్స్ ముట్టుకున్నప్పుడు అయితే మనము హ్యాండ్స్ అనేది బాగా సోప్ వేసుకుని బాగా కడుక్కోవాలి. లేదంటే కెమికల్స్ అనేది అలాగే మన చేతుల్లో ఉండిపోయి మనం భోజనం చేసినప్పుడు అయితే మన బాడీలోకి వెళ్ళి మనకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అనేది అయితే కలగజేస్తాయి. అందువల్ల మనము ఈ కెమికల్స్ అయితే మనము స్టోర్ చేసినప్పుడు కూడా అంతే, చిన్నపిల్లలకి దూరంగా, అలాగే మన ఇంట్లో మనం ఏమైనా పెంచుకున్న పెట్స్ ఏమన్నా ఉంటే దాంట్లో కూడా మనము దూరంగా ఉంచాలన్నమాట. వెరీ టాక్సిన్స్ అలాగే వెరీ డేంజరస్ పాయిజన్స్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే మంచిది. ఇప్పుడైతే కొందరు రైతులు బరో ఫ్యూమిగేటర్ పొగ బారించే యంత్రం అనేది అయితే యూస్ చేస్తూ అది యూస్ చేస్తున్నారు. అలాగే బ్రయోడయోలిన్ అనే కెమికల్స్ని అయితే యూస్ చేస్తారు. దీనివల్ల ఇది బిస్కెట్ల రూపంలో అయితే చిక్కుతుందనమాట, రెడీమేడ్గా చిక్కుతుంది ఈ కెమికల్ అనేది. బిస్కెట్ల రోబాన్ అండ్ it అని చెప్పేసి ఈ పేర్లతో అయితే దీన్ని పిలుస్తారు. ఇది ఎలుకలు తిన్న తర్వాత ఈ కెమికల్స్ని మూడు నుంచి ఐదు రోజుల్లోగా చచ్చిపోతుంది ఎలుక అనేది. ఇది నిదానంగా పనిచేసే కెమికల్స్ అనేది. జింక్ పాస్పైడ్ అనే ఈ కెమికల్ వచ్చేసి ఎలుక తిన్న తర్వాత విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే చచ్చిపోయే అవకాశం అయితే ఉన్నది. ఇప్పుడు చూసారా, వరి పొలాల గట్లపై ఉండే గడ్డిని, కలుపు మొక్కలను తొలగించాలి. దీనివల్ల ఎలుకలకు దాక్కునే స్థలాలైతే తగ్గిపోతాయి. ఎలుకను ఉంచితే వరిని ఉంచును అనే సామెత కూడా ఉంది. కొందరు రైతులైతే పంటను కాపాడుకునేందుకు ఒక్కొక్క ఎలుకను పట్టించేందుకు నూరు రూపాయలకు పైగా ఇప్పటికే ఖర్చు చేస్తున్నారు అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. ఇది ఇవాల్టి వీడియో. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. Thank you for watching. Thank you so much.